కార్తీక మాసంలో వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారు. పురాణాల ప్రకారం ఏకాదశి దేవత ఈరోజే జన్మించింది. అందుకే ఈ ఏకాదశికి ప్రాముఖ్యత ఎక్కువ. ఈరోజు విష్ణువు తులసిలను భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల పాపాలు తొలగిపోతాయని, అదృష్టం, విజయం వరిస్తాయని భక్తుల నమ్మిక. ఈరోజు ఉపవాసం పాటించడం వల్ల ఆరోగ్యం, సంతానం, సుఖం, మోక్షం, పాపాల నుండి విముక్తి లభిస్తాయి. అలాగే ఈరోజు తులసీదేవికి కొన్నింటిని సమర్పించడం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్మిక. దృక్పంచాంగం ప్రకారం ఏకాదశి తిథి నవంబర్ 26, 2024న ఉదయం 1:01 ప్రారంభమై మరుసటి రోజు నవంబర్ 27, 2024 తెల్లవారుజామున 3:47 ముగుస్తుంది. ఈరోజు చేసుకునే పూజలో పవిత్ర తులసీదేవికి సమర్పించాల్సిన కొన్ని వస్తువులు ఏమిటో తెలుసుకుందాం. కుంకుమ పొడి. Utpanna ekadashi రోజున తులసీమాతకు కుంకుమ పొడిని సమర్పించడం అత్యంత పవిత్రమైన కార్యంగా నమ్ముతారు. ఈరోజు తులసి మొక్కకు చిటికెడు కుంకుమ పొడిని రాసి నిష్ఠతో ప్రార్థించడం వల్ల మీకు అదృష్టాన్ని, శ్రేయస్సుని కలిగిస్తుంది. జీవితంలో సానుకూలత, ఆనందం కలుగుతాయని నమ్మిక. నెయ్యి దీపం. ఏకాదశి దేవత జన్మించిన రోజున తులసీదేవికి నెయ్యి సమర్పించడం అత్యంత శుభప్రదమైన కార్యక్రమం. స్వచ్ఛమైన నెయ్యి లేదా వెన్నతో దీపం వెలిగించి తులసి మొక్క దగ్గర ఉంచడం వల్ల ఆమె అనుగ్రహం పొంది జ్ఞానం, ఆధ్యాత్మిక వృద్ధి కలుగుతాయని భక్తుల విశ్వాసం. చందనం. తులసీదేవికి గంధం లేదా చందనం సమర్పించడం వల్ల ఆమె అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చని పురాణాలు చెబుతున్నాయి. Utpanna ekadashi రోజు తులసీమాతకు గంధం రాయడం వల్ల భక్తుడికి ప్రశాంతత, శాంతి, అదృష్టం కలుగుతాయి. మానసిక స్పష్టత మెరుగవుతుందని పురాణాలు చెప్తున్నాయి. నీరు, పాలు.
తులసి ఆశీర్వాదాలు పొందేందుకు అత్యంత పవిత్రమైన పాలు, నీటిని తులసీదేవికి సమర్పించడం ముఖ్య మార్గంగా చెప్పవచ్చు. ఒక శుభ్రమైన గిన్నెలో నీరు, మరో గిన్నెలో పాలు వేసి తులసీమాతకు సమర్పించాలి. వీటిని సమర్పించడం వల్ల ఆలోచన, మాట, కర్మలలో స్వచ్ఛతను అనుగ్రహించమని అర్థం. ఇది ఆధ్యాత్మిక వృద్ధిని, స్వీయ సాక్షాత్కారాన్ని తెస్తుందని నమ్ముతారు. అగరబత్తీలు. పూజలో అగరబత్తీలకు ప్రధానమైన స్థానం ఉంటుంది. సాంప్రదాయం ప్రకారం ఇది అర్థవంతమైన భక్తితో కూడిన మార్గంగా నమ్ముతారు. Utpanna ekadashi రోజున తులసీదేవికి అగరుబత్తీలు వెలిగించి అమ్మవారికి ధూప ద్రవ్యాలను సమర్పించాలి. ఇలా చేయడం వల్ల ఆరోగ్యం, సంపద, శ్రేయస్సు ప్రసాదించమని తులసీమాతను వేడుకున్నట్లు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.